హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు కొంచెం నాకు వాయిస్ అయితే బాగాలేదనమాట. కొంచెం వెదర్ అయితే చేంజ్ అయింది కదా, ఎండ పోయి ఇంకా వేడిపోయి వర్షాలు వచ్చేస్తున్నాయి. కొంచెం ఈ వాతావరణం అయితే చాలామందికి పడదు. వైరల్ ఫీవర్స్, కొంచెం బాడీ పెయిన్స్, జలుబు, దగ్గు, గొంతు నొప్పి లాంటివి వస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్కరోజు అయితే ఇంకా కొంచెం జలుబు తగ్గేంత వరకు అడ్జస్ట్ అవ్వండి. వాయిస్ అయితే గట్టిగా ఇవ్వలేకపోతున్నాను, మ్యాక్స్ మీకైతే వినపడుతుంది అనుకుంటున్నాను. ఈరోజు అయితే పిల్లల కోసం చపాతీ అలాగే ఆలూ కర్రీ అయితే చేశాను అనమాట. దీంట్లో బఠానీ వేసి చేశాను. అందుకే ముందు నేను ఆలు ముక్కలుగా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ చిన్న చిన్న ఆలూనే తీసుకొచ్చాను అనమాట. డైరెక్ట్ గిన్నెలో వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఆలు మునిగేంత వరకు వాటర్ వేసి హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించాను. కుక్కర్లో రైస్ పెట్టాలనేసి ఆలు దాంట్లో పెట్టలేదు, లేదంటే కుక్కర్లో పెట్టేస్తే ఒక విజిల్కే మెత్తగా అయిపోతే, ఇంకా మెత్తగా కావాలంటే 2 విజిల్స్ ఉంచుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ కొంచెం రైస్ ఉంది, ఇంకా ఆ రైస్కి సరిపోతుంది. చపాతీ ఒక గ్లాస్ అయితే కుక్కర్లో కడుగుదామని పెట్టేశాను. గిన్నెలో వండితే ఎందుకో కొంచెం లావుగా వస్తుంది అన్నం, తినాలనిపించదు, అలవాటు అయ్యింది కదా అందుకే అట్లా అనిపిస్తుంది అనమాట. గీక్ రోబో కుక్లో కానీ ఎలక్ట్రిక్ కుక్కర్లో కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ రైస్ వండితేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది. గిన్నెలో వండింది మాత్రం లావుగా అవుతుందన్నమాట. ఇంకా అది అలవాటైంది, తప్పదు. ఎప్పుడైనా ఒకసారి మాత్రం ఇంకా లేకపోతే గిన్నెలో కొంచెం అయితే గిన్నెలో వండుతాను, లేదంటే కుక్కర్లోనే పెట్టేసుకుంటాను. ఆలుగడ్డ పెద్దగా ఉంటే కనుక తొందరగా ఉడకాలి అంటే ముక్కలుగా ఒక ఆలుగడ్డ 4 ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి ఉడికించుకున్నాను అనుకోండి, పొట్టు ఈజీగా తీసుకోవచ్చు, తొందరగా కూడా వస్తుందని ఉడుకుతాయి, పొట్టు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా నేను చిన్న చిన్న ఆలు తీసుకొచ్చాను కాబట్టి డైరెక్ట్గానే వాటర్లో వేసాను. ఇది నైట్ టైం అనమాట. ఇంకా బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా చపాతీ పిండి అయితే మిక్స్ చేసుకోవాలి. deevena సగం మిక్స్ చేసింది, గట్టిగా వచ్చాయి చపాతీ. ఎందుకంటే ఫస్టే చేతులతో నేను ఎప్పుడైనా మనకి మాపల్ల వంట ఛానల్లో కానీ వెజ్లో కానీ ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో కానీ ఎప్పుడు చపాతీ పూరి అవి చేసినా సరే ఫస్ట్ సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి చపాతీకి. పూరీకి అయితే కొంచెం గట్టిగా ఉండాలి. పూరీకైనా చపాతీకైనా ఫస్ట్ వాటర్ వేసుకుంటూ పైనుంచి వేళ్ళతోనే మిక్స్ చేసుకోవాలని చెప్తాను. deevena వేసి ఒకసారే వాటర్ వేసేసి చేతులతో బాగా గట్టిగా విసికేసింది అనమాట. ఇక ఆ తర్వాత మనం ఎంత చేసినా అది ఇంకా సాఫ్ట్గా అవ్వదు, ఫస్ట్ కలపడంలోనే ఉంటుంది అనమాట. మనం ఈ పూరి చేసినా చపాతీ చేసినా ఇంకొన్ని కొన్ని రెసిపీస్ కాబట్టి జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి మంచిగా రావాలంటే, లేదంటే తినలేం, వేస్ట్ అయిపోయింది. దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి అటు ఇటుగా చేసి గట్టిగా రుద్దాల్సి వచ్చింది. మనం చపాతీ పిండి అయితే కొంచెం లూజుగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, సాఫ్ట్గా వెంటనే ఇలా అనగానే కర్రతోటి వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్ కొంచెం గోధుమ పిండి ఉంటే దాంట్లోనే మొత్తం అంతా కలిపేసింది అనమాట.
లేదు కొంచెం మైదా ఉంటే దాన్నే ఇట్లా చపాతీ చేయడానికి యూజ్ చేశాను. పిండి చూడండి ఎంత గట్టిగా ఉందో, రాయిలాగా ఉంది. ఇంకా దాన్ని కలిపి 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 కొంచెం మెత్తగా అయితే చేశాను అనమాట. మరి అంత ఎక్కువేం కాలేదు, అన్నీ ఒకే సైజు రౌండ్స్గా చేసేసుకొని నేను గిన్నెలో పెట్టేసుకున్నాను. చేసిన తర్వాత ఈ బేషన్లో సైడ్కి వేద్దామనేసి. అర్పిత అనేమో అటు ఇటు తిరుగుతుంది, దీవెన్ బాబు ఏమో టీవీ చూస్తూ ఉన్నాడు. ఇంకా నేను చేసిస్తూ ఉంటే మా చెల్లి కాల్చిందనమాట. కొన్ని చేసిన తర్వాత మళ్ళీ నేను వెళ్ళి కొన్ని కాల్చాను. చూసారా వచ్చారు. మా deevena ఎక్కువ రాదు కానీ మా దీవెన్ బాబు కూరగాయలు కట్ చేసిన, చపాతీకి పూరీకి కింద కూర్చొని ఏ పని చేసినా దాంట్లో వచ్చి ఇంకా వాడు పార్టిసిపేట్ చేయాల్సిందే. చూడండి ఇంకే వచ్చాడు కదా ఎట్లాగో అనేసి మరి నేను అవి ఈక్వల్గా చేశాను కదా, వాటిని రౌండ్గా చేయని ఒక పని చెప్పాను, ఇంకా అదే చేస్తున్నాడు. చూడండి ఎంత గట్టిగా వస్తున్నాయో, అంత గట్టిగా కలిపితే పిండి అసలు సాగట్లేదు అనమాట. పిండి అయితే చాలా కష్టంగా ఉంటుంది. పూరీకి అయితే ఓకే, కొంచెం చిన్న సైజ్ చేస్తాం కాబట్టి పూరి బాగా పొంగాలని నూనె పీల్చుకోవద్దు అనుకుంటే గట్టిగా కలుపుకోవచ్చు. కానీ చపాతీ మాత్రం ఇంత హార్డ్గా ఉంటే తినలేము, అది సరిగ్గా రాదు, చేయడానికి కష్టము. ఇంకేం చేయాలి, కలిపింది కదా అనేసి చేసేసాను అనమాట. మ్యాక్సిమం పలచగా చేయడానికే ట్రై చేశాను. లూజ్గా ఉంటే మనం ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు వచ్చేస్తుంది పిండిని బట్టి. ఈ సైజ్ అయితే చేయగలిగాను, ఇంకా సాగట్లేదు. ఇంకా నాకు ఆల్రెడీ అవి రుద్ది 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 చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి అనమాట అంత గట్టిగా ఉంటే. మీరు ఎలా కలుపుతారు అంటే స్టార్టింగ్లో ఎప్పుడు ఒక్కసారి నేను అప్పుడు కొంచెం గట్టిగానే కలిపేదాన్ని. మా దీవెన్ బాబు పుట్టిన తర్వాత ఒక 1 ఇయర్కి వేరే ఇంట్లో ఉన్నప్పుడు నార్త్ ఇండియన్స్ ఉండేవాళ్ళు అనమాట మా ఇంట్లో రెంట్కి, వృందా అని. అంటే సాఫ్ట్గా కలపడం, నెయ్యి వేసుకోవడం, లేదంటే కొంచెం ఆయిల్ వేసుకోవడం, ఇట్లా డబల్ లేయర్ లాగా వేయడం. అప్పుడు తను చెప్పింది. ఇంక అప్పటి నుంచి నేను సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటున్నాను. చపాతీకి అయితే చాలా ఈజీగా వస్తుంది. వాళ్ళు మాత్రం భలే చేస్తారు అసలు, ఒక్క చేత్తో కూడా చేసేస్తాను. కాకపోతే వాళ్ళ దగ్గర ఉన్న సన్నగా ఉంటుంది చపాతీ కర్ర, పీట కూడా కొంచెం బాగా సాఫ్ట్గా ఉంటుంది అనమాట. వాళ్ళు ఒక చేత్తో తిప్పుతూ ఒక చేత్తో రుద్దుతూ ఉంటారు. నేనైతే 2-3 సార్లు ట్రై చేశాను, అప్పుడప్పుడు వస్తుంది, ఒక్కోసారి అతుకుపోయిద్ది అనమాట. ఇంకా ప్రయోగాలు ఏం చేయకుండా నాకు వచ్చినట్టుగా చేస్తాను. అంత ముందు కంటే ఇప్పుడు నేనైతే ఒక 90% అయితే బెటరే అనమాట చపాతీ చేయడంలో. బాగా చేస్తాను, కలపడం కానీ చేయడం కానీ, ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పింది అనమాట, లేయర్స్ లాగా. కాకపోతే అంత టైం ఉండదు, కట్ చేసి లేయర్స్ వేసి, ఎప్పుడైనా షుగర్ వేసి దీవెనికి స్వీట్ కావాలనుకుంటే అప్పుడు మధ్యలో షుగర్ వేసేసి ఫోల్డ్ చేసి చేస్తాను, లేదంటే నార్మల్గా చేస్తాను. ఇది కాలడానికి కూడా చాలా టైం పట్టింది, గట్టిగా ఉంది కదా. ఇంకెలాగోలాగో కాల్ చేసి హాట్ బాక్స్లో పెట్టేసి మూత పెట్టాను, కొంచెం సాఫ్ట్గా అవుతుంది, తినేటప్పుడన్నా మెత్తగా ఉంటుందని. ఇది అప్పడాల్లాగా అవుతాయని అనుకోలేదు.
ఎట్లా గట్టిగా ఉంది కదా అని పొయ్యి మీద వేసాను ఒక రెండు, అవైతే నేనే తినేసాను అనమాట డైరెక్ట్ స్టవ్ మీద వేసేసుకొని. ఇంకా ఆలు అయితే ఉడకబెట్టేసి పొట్టు తీసాను. ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేశాను. చిన్న సైజు టమాటో ఒకటి కట్ చేశాను. ఆయిల్లో వేసి బాగా మగ్గిచ్చేసి ఆలు ముక్కలు కట్ చేయలేదు, ఉడికిపోయాయి కాబట్టి చేతితోటే ఇలా మనం మ్యాష్ చేస్తే కొంచెం పెద్ద పెద్ద పీసెస్గానే ఉండాలి. ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఆల్రెడీ ఉడకబెట్టాం కదా, మెత్తగా అయిపోతుంది. మరీ కట్ చేసి చిన్న చిన్నగా చేస్తే మొత్తం గ్రేవీ లాగా అవుతుంది. కాబట్టి కొన్ని మెత్తగా చేసేసుకొని కొంచెం పెద్ద పెద్ద పీసెసే ఉంచుకోవాలి, తినేటప్పుడు బాగుంటుంది అనమాట. పిల్లలు కూడా తినే వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకైతే మంచిగా తినేస్తారు పెద్ద పెద్ద పీసెస్ ఉంటే. చిన్న ఆలు కదా, అందులోనూ కొత్తవి, అందుకే తొందరగా ఉడికిపోయాయి చూడండి. కుక్కర్లో పెట్టకపోయినా మనకి నీట్గా ఉడికిపోయాయి అనమాట ఫాస్ట్గా. దీంట్లోనే ఉడికించి పెట్టిన బఠానీ వేశాను. బఠానీ చూడండి ఆల్రెడీ 2 సార్లు వాటర్ చేంజ్ చేసి ఉడికిచ్చాను. పచ్చి బఠానీ ప్యాకెట్స్లో అమ్ముతారు, గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేసారనమాట. ఇవి వాడినప్పుడు ఏం చేస్తామంటే మనం సైడ్కి వేరే వేడి నీళ్ళల్లో కానీ వేయండి, లేదంటే మరిగే నీళ్ళల్లో అట్లా కాసేపు స్టవ్ మీద ఉంచేసి బాయిల్ అయ్యేటప్పుడు బఠానీ వేసుకుంటే ఆ పైన ఉన్న కలర్ అంతా పోతుంది. వాళ్ళు కొంచెం స్టోరు చేయడానికి అంటే బూజు అది రాకుండా ఉండడం కోసం కలర్ వేస్తారు, ఇంకేవో కలుపుతారు. కాబట్టి మనం ఆ కలర్ అంతా పోయేంత వరకు బాగా ఉడికించేసుకొని తీసుకోవాలి. నేను 2 సార్లు ఆల్రెడీ ఉడికించాను, 2 సార్లు వాటర్ చేంజ్ చేసినా సరే ఇంకా కాసేపు అలా పక్కన పెట్టాను కదా, లోపల నుంచి కూడా అట్లా కొంచెం లైట్ గ్రీన్ కలర్ లాగా వచ్చిందనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటికంటే బఠానీ మనకి కాయలు దొరుకుతాయి మార్కెట్కి వెళ్ళినప్పుడు, లేదంటే మనకి ఇట్లా బజార్లో కూడా పెడతారు కదా సంతలాగా, అక్కడ కూడా కాయలు అమ్ముతున్నారు. అవి తీసుకొచ్చుకొని ఒలుచుకుంటే బెటరు, ఫ్రెష్గా ఉంటాయి, మన చేతితో మనం ఒలుచుకోవచ్చు, కొంచెం ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. ఇవి తొందరగా ప్యాకెట్ బూజు వచ్చేస్తుంది, గమనించారో లేదో. లేదంటే ఎండు బఠానీ తీసుకొచ్చుకొని వాటిని మనం ఏదైనా రెసిపీ చేసుకోవాలనుకున్నప్పుడు ముందే నానబెట్టేసుకోండి. రేపు చేయాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి. ఒకవేళ టైం లేదనుకుంటే ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి ఉడికించుకోవచ్చు. కుక్కర్లో వేసుకోవచ్చు, వేరే గిన్నెలో అయినా పెట్టుకొని ఉడికించేసుకుంటే సాఫ్ట్గా అయిపోతే అవి తినొచ్చు. దీంట్లో అయితే నేను ఏం వేసా, పావు బాజీ మసాలా వేసాను, బాగుంటుంది ఫ్లేవరు. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే లైట్గా గరం మసాలా వేసుకొని ఇంకా కొంచెం ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీ అయితే పెట్టేసాను అనమాట పిల్లలందరికీ కూడాను. అందుకే ఎవరి పని వాళ్ళే చేసుకోవాలన్నమాట. మెయిన్ ఏంటంటే కొంచెం ఒంట్లో అది బాగాలేదని దీవెనకి ఇచ్చాను కలపమని. నేను ఆల్రెడీ చెప్పాను కదా, పిల్లలు కదా పాపం ఏదో హెల్ప్ చేశారని ఇంకా నేను వదిలేసాను అనమాట గట్టిగా కలిపినా సరే. మొత్తానికైతే ఎలాగోలా అయిపోయాయి, తినడం అయిపోయింది, చపాతీలు కూడా అయిపోయాయి. అడిగాడు అనమాట దీవెనకి జలుబు చేసింది చపాతీ కావాలంటే చేశాను, ఇంకా ఒంట్లో బాగాలేకపోయినా ఈ సీజన్ వాళ్ళందరికీ చేసి పెట్టేశాం.